హలో అండి, అందరికీ నమస్కారం. పరమశివుని అనుగ్రహం పొందే పవిత్రమైన రోజు మహాశివరాత్రి. ఈ ఒక్కరోజు చేసే పూజ, ఉపవాసం, జాగరణ మన జీవితంలోని కష్టాలన్నింటినీ తొలగిస్తాయి. అయితే ఈ పవిత్రమైన రోజున శివలింగాన్ని ఎలా పూజించాలి, ముఖ్యంగా పార్థివలింగం ప్రాముఖ్యత ఏంటి, మనం తెలియక చేసే ఏ తప్పులు మనకి దోషాలని కలిగిస్తాయి, ఈ విషయాలన్నీ ఈరోజు వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వచ్చేయండి. మరి చాలామందికి ఒక సందేహం ఉంటుంది, ఇంట్లో శివలింగం లేకపోతే పూజ ఎలా చేయాలని. శాస్త్రం ఏం చెప్తుందంటే సాక్షాత్తు మట్టితో చేసిన శివలింగాన్ని పూజించడం అత్యంత శ్రేష్టమని. ఈ మట్టితో చేసిన శివలింగాన్ని పార్థివ శివలింగము అని అంటారు. ఈ పార్థివ శివలింగాన్ని తయారు చేయడానికి మనం చేయవలసిందల్లా శుభ్రమైన పుట్టమట్టిని తెచ్చుకోవాలి. ఆ పుట్టమట్టిలో కొంచెం గంగా జలం కానీ లేదా పాలు కానీ వేసి చక్కగా ఒక ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. అది మనం ఇలాగా నీళ్లు పోసిన తర్వాత ఒక ఐదు నిమిషాలకే మొత్తం అలాగా మెత్తగా అయిపోతుందన్నమాట. హార్డ్గా ఏమీ ఉండదు. పుట్టమట్టి చాలా ఈజీగా మనం నీళ్ళు పోసిన తర్వాత ఇలాగ ముద్దలాగా అయిపోతుంది. ఆ మట్టిలోనే కొంచెం విభూది, కొంచెం చందనము వేసి చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ వరకు అందరం బాగానే చేస్తామండి. కానీ మనం శివలింగం తయారు చేసేటప్పుడు పానవట్టం వేరేగా, శివలింగం వేరేగా తయారు చేస్తాం కదా. అలా రెండు పానవట్టం వేరేగా, శివలింగం వేరేగా చేసి తర్వాత పానవట్టం మీద శివలింగం పెట్టి అలా అతికించేస్తారనమాట. అలా కాకుండా మనం ఆ ఒక్క ముద్దను తీసుకొని ఆ ఒక్క ఆ ముద్ద ఆ మట్టి ముద్దతోనే పానవట్టము చేయాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా ఆ లింగం కూడా అందులోనే వచ్చేయాలండి. దీన్నే అఖండము అని అంటారనమాట. అఖండ పార్థివలింగము అని అంటారు. మనము దేనికి దానికి విడగొట్టిస్తే కనుక అది ఖండం అవుతుందంట. అది అంత మంచి ఫలితాలను ఇవ్వదు. మనం ఇలా చక్కగా ఒకే ముద్దతో విడగొట్టకుండా అఖండ పార్థివలింగాన్ని తయారు చేసుకోవాలి. ఈ అఖండ పార్థివలింగం మాత్రమే పూజకి పనికొస్తుంది. రావణ సంహారం తర్వాత బ్రహ్మహత్యా దోషం పోగొట్టుకోవడానికి శ్రీరామచంద్రుడు రామేశ్వరంలో శివలింగాన్ని ప్రతిష్ఠించాలని నిర్ణయించుకున్నారు. కాశీ నుండి లింగాన్ని తీసుకురావడానికి హనుమంతుడిని పంపారు. కానీ ముహూర్తము సమయం మించిపోతుంది. హనుమంతుడు ఇంకా తిరిగి రాలేదు. అప్పుడు సీతమ్మ వారు సముద్ర తీరంలో ఇసుకతో ఒక లింగాన్ని తయారు చేశారట. శ్రీరాముడు ఆ మట్టి లింగానికే, ఆ పార్థివ లింగానికే ప్రాణప్రతిష్ఠ చేసి పూజించారు. అదే నేటి రామేశ్వరం. దీని ద్వారా మనకి అర్థమయ్యేది ఏంటంటే, వెండి, బంగారం లేదా రాతి లింగాల కంటే భక్తితో మన చేతులతో మలిచిన పార్థివలింగం అంటే పరమశివుడికి అత్యంత ప్రీతికరం. అయితే పార్థివ శివలింగానికి పూజ చేసేటప్పుడు పాటించాల్సిన కొన్ని నియమాలు ఉన్నాయండి.
పూజ చేసేటప్పుడు పార్థివ లింగం మట్టితో చేసింది కాబట్టి ఎక్కువ నీరు పోస్తే కరిగిపోయే అవకాశం ఉంటుంది. అందుకే అభిషేకం చేసేటప్పుడు పువ్వులతోనూ లేదా చిన్న స్పూన్తో కానీ నీటిని చిలకరించాలి. శివరాత్రి రోజు కనుక మనకి బిల్వ పత్రాలతో శివయ్యకి పూజ చేస్తే చాలా మంచిది. బిల్వ పత్రాలు శివయ్యకి సమర్పించేటప్పుడు తప్పకుండా బిల్వాష్టకం చదువుకుంటూ సమర్పిస్తే ఇంకా చాలా శ్రేష్టం. ఇక నైవేద్యం విషయానికి వస్తే శివుడికి తెల్లని పదార్థాలంటే ఇష్టం. పాలు, పెరుగు లేదా పాయసాన్ని నైవేద్యంగా పెట్టొచ్చు. శివయ్య భోలా శంకరుడే కానీ ఈ తప్పులు చేస్తే మాత్రం పూజ ఫలితం దక్కదు. శివ పూజకి మొగులు పువ్వు వద్దు. ఎందుకంటే దానికి ఒక స్టోరీ ఉంది. పూర్వము శివుడు జ్యోతిర్లింగం ఆది అంతాలు కనుక్కునే క్రమంలో బ్రహ్మదేవుడు అబద్ధం చెప్తాడు. ఆ అబద్ధానికి మొగలు పువ్వు తోడైంది. అందుకే శివుడు ఆ పువ్వును తన పూజ నుండి బహిష్కరించాడు అని ఒక కథ ఉందండి. అందుకనే మొగలి పువ్వు శివ పూజకు పనికిరాదు. ఇంకొక చేయకూడని తప్పు ఏంటంటే శంఖంతో నీరు పోయకూడదు శివుడికి. శివుడు శంఖచూడు అనే రాక్షసుడిని సంహరించాడు. అందుకే శివ పూజలో శంఖాన్ని ఉపయోగించకూడదని కొన్ని సాంప్రదాయాలు చెప్తున్నాయి. అలాగే శివ పూజలో తులసి దళాలు కూడా ఉపయోగించకూడదు అని చెప్తారు. దీని వెనుక కూడా ఒక పురాణ గాథ ఉంది. పూర్వము జలంధరుడు అనే రాక్షసుడిని సంహరించే క్రమంలో అతని భార్య అయిన బృంద అంటే తులసీదేవి పాతివ్రత్యానికి భంగం కలుగుతుంది. తన భర్త మరణానికి కారణమైన శివుని పూజలో తన ఆకులు ఎప్పటికీ ఉండకూడదని ఆమె కోరుకుంటుంది. ఆమె భక్తిని, ఆవేదనను గౌరవిస్తూ మహాశివుడు కూడా తన పూజలో తులసిని స్వీకరించనని వరం ఇస్తాడు. అందుకే శివలింగంపై పొరపాటును కూడా తులసి దళాలను ఉంచకండి. కేవలం మారేడు దళాలతో మాత్రమే పూజించాలి. తులసితో విష్ణుమూర్తిని పూజించాలి. శివరాత్రి రోజున మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది లింగోద్భవ కాలం గురించి. అర్ధరాత్రి పదకొండు ముప్పై నిమిషాల నుండి ఒంటి గంట మధ్య సమయాన్ని లింగోద్భవ కాలము అంటారు. పురాణాల ప్రకారము పరమశివుడు ఒక అంతులేని కాంతి స్తంభంలా అంటే జ్యోతిర్లింగంగా ఆవిర్భవించిన సమయము ఇదే. ఈ సమయంలో శివుడిని దర్శించుకున్నా లేదా పూజ చేసినా కోటి జన్మల పాపాలు కడిగిపోతాయని నమ్మకం. ఈ సమయంలో నిద్రపోకుండా శివలింగానికి అభిషేకం చేస్తూ శివాష్టకం లేదా లింగాష్టకం చదువుకోవడం చాలా మంచిది, అత్యంత శుభప్రదం. పార్థివలింగాన్ని తయారు చేస్తున్నప్పుడు కూడా మనము ఓం నమః శివాయ ఓం నమః శివాయ అనుకోవడం కానీ, లేదా బిల్వాష్టకం చదువుకోవడం కానీ, లేదా శివాష్టకం చదువుకోవడం కానీ చేస్తే ఇంకా మనకి ఆ పార్థివలింగం చాలా శక్తివంతమైన లింగంగా ఆవిర్భవిస్తుంది.
ఇక చాలామంది చేసే మరొక చిన్న తప్పు ఏంటంటే ప్రసాదం. శివలింగానికి నేరుగా దగ్గరగా పెట్టిన నైవేద్యాన్ని చండీశ్వరుడికి చెందుతుంది అని అంటారు. దీన్ని సాధారణంగా భక్తులు తీసుకోరు. అయితే మరి ప్రసాదం నైవేద్యం తీసుకోకుండా ఎలాగా అనంటే, అందుకే స్వామివారికి పెట్టేటప్పుడు లింగానికి కొంచెం దూరంగా ఒక పాత్రలో ప్రసాదాన్ని పెట్టుకోవాలి. అలా ఉంచిన ప్రసాదాన్ని అందరూ స్వీకరించవచ్చు. ఇక చాలామందికి ఈ శివలింగాన్ని పూజ అయిన తర్వాత ఎప్పుడు తీయాలి, ఎక్కడ పెట్టాలి అని డౌట్ వస్తుంటుంది చాలామందికి. ఈ శివలింగాన్ని పూజ చేసిన తర్వాత రోజు మనము ఏదైనా నూతిలో కానీ లేదా సముద్రంలో కానీ ఏదైనా పారే నీటిలో కానీ వేసుకోవచ్చు. మేము అక్కడికి వెళ్ళలేము అనుకున్నప్పుడు ఇంటి దగ్గరే కొన్ని నీళ్ళలో ఆ శివలింగాన్ని నిమజ్జనం చేసి ఆ నీటిని చక్కగా నీటిలో చక్కగా ఈ శివలింగం కరిగిపోయిన తర్వాత ఆ నీళ్ళను మొక్కలకు పోసేయండి. అంతేనండి, ఆ మొక్కలు కూడా దేదీప్యమానంగా పెరుగుతాయి. పువ్వులైతే పువ్వుల చెట్లు అయితే పువ్వులు ఇస్తాయి, కాయల చెట్లు అయితే పుష్కలంగా కాయలు ఇస్తాయి. శివయ్యను పూజించడానికి కావలసింది ఆడంబరాలు కాదు, స్వచ్ఛమైన భక్తి మాత్రమే. ఈ శివరాత్రికి ఆ శ్రీరామచంద్రుడిలాగా మీరు కూడా మట్టితో శివలింగాన్ని మలిచి మనస్ఫూర్తిగా ఆ మహాదేవుడిని ఆరాధించండి. ఆ భోళాశంకరుడు మీ కష్టాలన్నీ తీర్చి మీ ఇంట సుఖశాంతులు నింపాలని మనసారా కోరుకుంటున్నాను.